ఫ్రెండ్స్, మనం చాలా మంది తెల్లవారితే టిఫిన్ కింద ఇడ్లీ తింటుంటాం కదా, అది చాలా ప్రమాదం అని మీకు తెలుసా? ఫ్రెండ్స్, చెప్తే నవ్వుతారు కానీ ఇది మాత్రం నిజం. మనుషులకేం కాదండి, ఈ ప్రపంచానికే ప్రమాదం. ఎలాగో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Recent గా సింగపూర్ సైంటిస్టులు ప్రపంచంలో తయారయ్యే 151 వంటకాలపై అధ్యయనం చేశారు. అందులో 25 వంటకాలు ఇండియా నుంచే ఉండడం విశేషం. ఈ 151 వంటకాల్లో స్పానిష్ దేశానికి చెందిన లెచావో ఫస్ట్ ప్లేస్ లోను, బ్రెజిల్కి చెందిన మీట్ సెంట్రిక్ ఆఫరింగ్ సెకండ్ ప్లేస్ లోను ఉన్నాయి. ఈ జాబితాలో ఇడ్లీ 6th place లో, రజ్మా కూర 7వ ప్లేస్ లో ఉన్నాయి.
వీటి వల్ల ప్రమాదం అన్నారు?
అక్కడికే వస్తున్నాను, వెయిట్. జీవ వైవిధ్యం మన పర్యావరణంలో చాలా జీవరాశులు ఉంటాయి.
అంటే?
అవి ఎప్పుడూ కూడా పర్యావరణాన్ని సమతుల్యం పాటిస్తూ ఎన్ని జాతుల జీవరాశులు అవసరమో అన్ని జాతుల జీవరాశులు ఉండే విధంగా జీవ సమతుల్యాన్ని పాటించడం.
వాటికి మనం తినే ఇడ్లీకి ఏమైనా సంబంధం ఉందా? ఎవరైనా వింటే నవ్వుతారు.
మనం వండే వంటలకు కావలసిన ముడి పదార్థాలైన మినుములు, రైస్, శనగలు మొదలగునవి కావాలంటే మనం భూమి మార్పిడి చేసేటప్పుడు దుక్కి దున్నుతుంటాం కదా, దీని కారణంగా చాలా జీవరాశులు చనిపోయి వాటి కారణంగా పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుందని అర్థం. సో ఫ్రెండ్స్, మనమైతే ఏమీ చేయలేం, కానీ వీరు చెప్పేది మాత్రం నిజం. నిజమే కదా? సో ఫ్రెండ్స్, మనమైతే హ్యాపీగా ఇడ్లీ తినొచ్చు, నో ప్రాబ్లం.